పాకిస్తాన్తో యుద్ధానికి లక్ష మంది మాజీ సైనికులు సిద్ధంగా ఉన్నారని ఆంధ్రప్రదేశ్ మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు మోటూరి శంకర్రావు చెప్పారు. స్థానిక మా ఏపీ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశ రక్షణ కోసం తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. పాకిస్తాన్తో యుద్ధానికి మాజీ సైనికుల సేవలను భారత ప్రభుత్వ రక్షణ శాఖ ఉపయోగించుకోవాల్సిందిగా మాజీ సైనికుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మోటూరి శంకర్రావు ప్రభుత్వాన్ని కోరారు. మా ఏపీలో కొందరు మాజీ సైనికులు సభ్యులుగా ఉన్నారని మా ఏపీ వ్యవస్థాపకులు సినీ దర్శకుడు దిలీప్ రాజా తెలిపారు. భారతీయులందరూ ఒక్కసారి గాలి పీల్చి వదిలితే ప్రపంచపటం నుండి పాకిస్తాన్ తుడిచిపెట్టుకుపోతుందని ఆయన పేర్కొన్నారు. ఒకవైపు సెలవుల్లో ఉన్న సైనికులను వెనక్కి పిలిపిస్తున్న నేపథ్యంలో గతంలో యుద్ధభూమికి వెళ్లిన అనుభవంతో మాజీ సైనికులను యుద్ధభూమికి పంపించమని మాజీ సైనికుల సంక్షేమ సంఘ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి ఇనంపూడి రత్నప్రసాద్ కోరారు. పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద కాల్పుల్లో ప్రాణాలు పోగొట్టుకున్న భారతీయుల ప్రాణాలకు దీటుగా ఆపరేషన్ సింధూర్లో దెబ్బకు దెబ్బతీసి దేశం మీసం తిప్పిందని మాజీ సైనికుల సంక్షేమ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పుసులూరి లక్ష్మీనారాయణ చెప్పారు. పాక్ దాడులు చేయడానికి అవకాశం ఉన్న ప్రాంతంలో తగిన జాగ్రత్తలను ఎలా తీసుకోవాలో మాక్డ్రిల్ ద్వారా చూపిన జాగ్రత్తలను ఆయా ప్రాంతాల్లోని భారతీయులు పాటించడం అవసరమని మాజీ సైనికుల సంక్షేమ సంఘ బాపట్ల జిల్లా అధ్యక్షులు వాకా ఆదినారాయణ సూచించారు.
Two one. ప్రస్తుత వాతావరణం అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా, పర్టికులర్లీ భారతదేశ వ్యాప్తంగా అంతా యుద్ధం మీద ఫోకస్ అయి ఉంది. Everybody is aware about the war between Pakistan and India. ఎప్పుడైతే పహల్గామ్లో దాడి జరిగిందో దానికి ప్రతీకార దాడులు తీసుకునే విషయంలో భారత ప్రభుత్వం ధీటుగా నిలిచింది, ధీటుగా సమాధానం ఇచ్చింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో దెబ్బకు దెబ్బ తీసిపెట్టారు. ఈ రోజున ఎక్కడ చూసినా కూడా భారతదేశంలో యుద్ధ మేఘాలు ఉన్నాయి. బోర్డర్లో నిశ్శబ్దం అనేది చచ్చిపోయి వివిధ క్షిపణుల విన్యాసాలతో బాగా శబ్దం చేస్తూ ఉంది. ఏదేమైనా కూడా గట్టిగా భారతీయులందరూ ఒక్కసారి గాలి పీల్చి వదిలితే పాకిస్తాన్ ప్రపంచ పటంలో ఉండదు. అంత చిన్న దేశం. చిన్న దేశం మీన్స్ మనకున్న ఆయుధ విషయాలు కానీ అవన్నీ కూడా వాళ్ళకి లేవు. నాకన్నా వీటి గురించి మిలిటరీలో పనిచేసిన వాళ్ళు, గతంలో యుద్ధాల్లోకి వెళ్ళిన వాళ్ళు, యుద్ధ భూమిలో ఉన్నవాళ్ళు, కథన రంగంలో తుపాకులు పట్టుకుని దేశ రక్షణలో పాల్గొన్న వాళ్ళు మనతో ఉన్నారు.
మన గూఢచార వ్యవస్థ చాలా గొప్పది, చాలా గట్టిది. ప్రతి నిఘాని కూడా మన గూఢచార సంస్థ అనేది పసికట్టడము, ప్రభుత్వానికి అందించటము, పాకిస్తాన్లో జరిగేది కూడా మన గూఢ గూఢచారులు అనేది పసికట్టి ప్రభుత్వానికి అందించగల సత్తా అనేది మన దేశానికి ఉంది.
మనకి ఆయుధ సంపత్తి కానీ ఏదైనా కానీ ఈరోజు భారత్ అనేది ప్రపంచంలో ఐదవ శక్తి, మహాశక్తివంతమైన దేశం. ఈరోజు కూడా పాకిస్తాన్ మనతో యుద్ధం చేసేటటువంటి కెపాసిటీ వాళ్ళకి లేదు. కానీ వాళ్ళు ఏ రకంగా మనల్ని ఇబ్బంది పెట్టాలి అనేటటువంటి దుష్ట ఉపాయాలతో అనేకమైనటువంటి ఇబ్బందులు, ఉగ్రవాదులను పెంచడం కానీ, వాళ్ళను పోషించడం కానీ, వాళ్ళకి సహాయం చేయటం కానీ, మన దేశంలోకి దుష్ట శక్తుల్ని పంపించి మనల్ని ఏ రకంగా వీక్నెస్ చేయాలనే పద్ధతిలో ఉండటం జరుగుతుంది. అక్కడి నుంచి అనేక సందర్భాల్లో మీరు కూడా పేపర్లోనూ కానీ న్యూస్లో కానీ ప్రతి వ్యక్తి చూస్తూనే ఉన్నారు. ఒక ముస్లిం రావటం, ఇక్కడ అమ్మాయిల్ని ప్రేమించటము, లేకపోతే ఇంకొకటి వాళ్ళని మ్యారేజ్ చేసుకోవటం, వాళ్ళు వెళ్ళిపోవటం. ఒక్కొక్క ముస్లిము ఐదుగురిని మ్యారేజ్ చేసుకోవటము, వాళ్ళని పిల్లల్ని కంటము, వాళ్ళ యొక్క
పంతొమ్మిది వందల అరవై ఐదులో సాగు దెబ్బతిన్నారు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సాగు దెబ్బతిన్నారు. అయినా ఇంకా వాళ్ళలో మార్పు రాలేదు. ఈసారి మోడీ గారు కొంచెం గట్టిగానే యాక్షన్ తీసుకుంటున్నారు. కాబట్టి ఈసారితో వాళ్ళ ఉగ్రవాదాన్ని ప్రేరేపించే ప్రక్రియ ఆగిపోయేటట్టు చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే భారతదేశంలో నీళ్లు పాకిస్తాన్కి వెళ్ళాయి, వాళ్ళు వాటితో పంటలు పండించుకుని మన మీదే తిరుగుబాటు చేశారు. రెండోది, వాళ్ళ మగవాళ్ళు అయితేనేమో ఇక్కడ ఇక్కడ వాళ్ళనే చేసుకునేవాళ్ళు, వాళ్ళ లేడీసు పాకిస్తాన్ వాళ్ళతో చేసుకుని దాదాపుగా ఒక కోటి మంది వాళ్ళ సంతానం కానీ వాళ్ళు కానీ తయారు చేసి వాళ్ళని మన మీదకి దాడికి ప్రేరేపిస్తున్నారు. కాబట్టి ఇది.
వాళ్ళకి ఇక ఏమీ లేదు. నిన్నటిదాకా ఉగ్రవాదత్వాన్ని అడ్డు పెట్టుకున్నారు, వాళ్ళ నాశనం ఎటు తిరిగి చేస్తాం. అది అయిపోగానే నెక్స్ట్ వాళ్ళ పని ఏంటంటే న్యూక్లియర్ వార్ఫేర్ అని బెదిరిస్తున్నారు. మనం ఏంటంటే అన్ని రంగాల్లో దానికి ఇప్పుడు ప్రభుత్వం కూడా దీని మీద కన్నేసి హాస్పిటాలిటీస్ అన్ని అన్ని నగరాల్లో ఎక్కడికక్కడే ఈ ఆక్సిజన్ కిట్లు కానీ, కొంతమందికి చెవులు కనపడకుండా పోవచ్చు, కళ్ళు కనపడకుండా పోవచ్చు, అతి భయానకంగా ఉంటుంది ఆ స్ట్రైక్ అనేది. అది పడిందంటే మాత్రం కొన్ని ఏరియా ఆ రేంజ్ ఎంతవరకు ఉందో ఎఫెక్టెడ్ రేంజ్ ఆఫ్ ఫినిష్ ఏముండదు, గోడలు కూడా నీళ్లు బయలుపోతాయి. అటువంటిది దీనికోసం మన వాళ్ళు దాని గురించి ముందు స్టెప్ మాట్లాడట్లా. ఎందుకంటే రాజకీయ రాజకీయంగా నడుస్తుంది, ఎల్ఓసీనోను ఫిక్స్ చేయకపోతుంటారు. ఈ రెండు కనుక ఫిక్స్ చేసుకుని ముందుకెళ్ళాలంటే నెక్స్ట్ స్టెప్ని ఎదుర్కోవడానికి కూడా రెడీగా ఉండాలి. మేము నిన్న చెప్పినట్లు మా తరఫు నుంచి, మా అసోసియేషన్ తరఫు నుంచి మేము ఆల్రెడీ సేకరిస్తున్నాం. దాదాపు ఒక యాభై అరవై పేర్లు నిన్నటి నుంచి ఇప్పటి వరకు పేర్లు వచ్చినాయి వాలంటరీగా. యావత్ ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని అసోసియేషన్ల నుంచి మాకు సహకరించి ముందుకు వచ్చే వాళ్ళందరి పేర్లు నమోదు చేసి ఎవరెవరు మదర్ యూనిట్లు వాళ్ళు వెళ్ళటానికి, ఇది సీరియస్ అయితే అది న్యూక్లియర్ వార్ఫేర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మేము వెళ్ళటానికి రెడీగా సంసిద్ధంగా ఉన్నాం. మనం ఎప్పుడూ జయం మందే. జై భారత్.